మణిపూర్లో శాంతి స్థాపనకు అన్ని వర్గాలు కలిసి రావాలని ఆ రాష్ట్ర గవర్నర్ అనుసూయ ఉయికే పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పర్యటిస్తున్న ప్రతిపక్ష పార్టీల ఎంపీలు శాంతి పునరుద్ధరణకు సహకరించాలని గవర్నర్ విజ్ఞప్తి చేశారు. అల్లర్లకు కేంద్రంగా నిలిచిన చురాచంద్పూర్లోని సహాయ కేంద్రాలను మణిపూర్ గవర్నర్ పరిశీలించారు. అక్కడి బాధితుల వేదనను అనుసూయ తెలుసుకున్నారు. ప్రజలందరూ మణిపూర్లో శాంతి ఎప్పుడు నెలకొంటుందని అడుగుతున్నారని గవర్నర్ అన్నారు. మణిపూర్ను తిరిగి గాడిన పెట్టేందుకు అన్ని పార్టీలు సహకరించాలని సూచించారు. హింసలో సర్వస్వం కోల్పోయిన బాధితులకు ప్రభుత్వం పరిహారం అందిస్తుందని అనుసూయ తెలిపారు. మణిపూర్లో శాంతి నెలకొల్పేందుకు అన్ని పార్టీలను ఏకతాటిపైకి తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు గవర్నర్ తెలిపారు.
Mai ate chuan na nai hi o neng nun hoi ana ki nung ki no nang.